కొండవీటి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలనిగిరిజనులు అడ్డాకులు టోపీలు పెట్టుకొని అర్ధనగ్న ప్రదర్శన చేశారు. గర్భిణీ స్త్రీలు, పిల్లలు వర్షం పడితే నానా అవస్థలు పడాల్సిన పరిస్థితి, డోలీ మోతలు తప్ప వేరే గత్యంతరం లేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు. స్వతంత్రం వచ్చి 78 ఏళ్లు గడుస్తున్న వి మాడుగుల మండలం ఆరువాడ పంచాయతీ కొండవీటి గ్రామంలో గిరిజనులకు ఇంకా రోడ్డు సౌకర్యం లేక నానా అవస్థలు పడుతున్నారు. శనివారం అడ్డాకుల టోపీలు పెట్టుకుని నీటిలో దిగి అర్ధనగ్న నిరసన ప్రదర్శన చేపట్టారు. మా బతుకులు వాగులో కొట్టుకుపోతున్నాయంటూ, పిల్లల బ్రతుకులు అయినా మారాలంటూ గిరిజనులు నిరసన తెలియజేశారు. పిల్లలు చదవాలంటే వాగు దాటాల్సిన పరిస్థితి. వర్షం పడి వాగు ఎక్కువైతే వారమైనా 2 వారాలైనా బడికి సేపు పెట్టాల్సిందే. మరి గర్భిణీ స్త్రీలకు డోలు మోతలు తప్పడం లేదు. వర్షం పడినట్లయితే సంతకు వెళ్లాలన్నా పడుతూ లేస్తూ వెళ్లి సరుకులు తెచ్చుకునే పరిస్థితి. ఎన్ని ప్రభుత్వాలు మారినా మా గ్రామానికి రోడ్డు సౌకర్యం రావడం లేదని స్థానికంగా ఉండేటువంటి గిరిజనులు స్వతంత్రంగా నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గదబరి మహారాజా, గదబరి రాజబాబు, గదబరి కళ్యాణం, కేలంబోని రాజబాబు, తోకల రాజబాబు తదితరులు పాల్గొన్నారు.